క్రీమ్ బిస్కెట్లు కానీ అవి ఇట్లా వస్తుంది.
తీసుకొచ్చుకుంటుంటారు.
నేనైతే ఫస్ట్ ఆవుది సైజ్ చూస్తా.
హ్మ్.
సైజ్ చూసినాక దానికి అండరు సంక ఎట్లా ఉంది, అది మిల్కింగా నాన్ మిల్కింగా, మెయిన్ అది బ్రీడింగ్ చూడాలి స్వామి.
హ్మ్. ఆ! ఆ!
అది మంచి బ్రీడ్ ఉందనుకో అది ఎట్లయినా పాలిస్తుంది.
ఓకే.
దాన్ని మంచిగా దాన పెట్టినాం అనుకో అది ఎట్లాగిస్తుంది. పది లీటర్ ఇచ్చేది కనీసం ఎనిమిది లీటర్ ఇచ్చినా మనకు సంతోషం పడతాం.
అవును.
మంచి బ్రీడ్ సెలెక్షన్ చేసి, ఇప్పుడు ఇది నాన్ బ్రీడ్, ఇది లోకల్, ఇది కొంచెం హైట్ ఉంటే లక్ష రూపాయలు ఆవు ఇది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఎంత పెట్టినా కానీ దానికి ఆరేడు లీటర్ కంటే ఎక్కువ అది.
హుహు.
ఇప్పుడు దానికి దీనికి తేడా చూసుకుంటే ఇది పది లీటర్ ఇస్తుంది, అంతే తేడా.
హ్మ్. ఓకే. అంటే మనం మెయిన్‌గా అయితే ఒక బ్రీడ్ చూసుకోవాలి.
బ్రీడ్ చూసుకోవాలంతే, బాడీతో సంబంధం లేదు, హైట్తో సంబంధం లేదు.
బాడీ ఓకే.
మంచి బ్రీడ్ ఉంటే చాలు. ఇంకోటి బాడీ హైట్ ఉన్నా కానీ మిల్కింగ్ ఎక్కువనే వస్తుంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఎక్కువ చాలా మంది పొదుగులు చూసి కొంటుంటారు కదా! అట్లా మళ్ళా.
పొదుగు అంటే స్వామి దానికి ఇప్పుడు సండ్లు ఏమో వెనకాల జాయింట్ కాకుండా విడివిడిగా ఉండాలి.
హుహు.
ముంగల కానీ దగ్గర కానీ ఇట్లా దగ్గర కాకుండా విడివిడిగా ఉండి అట్లా ఉంటే మనకు సంఖ ఆటోమేటిక్ పెద్దగా వస్తుంది.
హ్మ్.
అది దగ్గర ఉందనుకో ఇట్లా దగ్గర అయిపోతుంది, అదే దూరం ఉందనుకో ఎట్లాగో పెద్దగా సంఖ ఉంటేనే దూరం ఉంటాయి.
హుహు. హ్మ్.
అట్లా ఇప్పుడు ప్రతి ఒక్క రైతు చేసే పని ఏంటంటే హైయెస్ట్ కాస్ట్ పెట్టడం. ఆ కాస్ట్ పెట్టేసి ఆవు కరెక్ట్ సెలెక్ట్ చేసి చేసుకోకుండా రేట్లు ఎక్కువ పెట్టి తీసుకోవడం, దాని ద్వారా మనకు ఆ రేట్ కాడనే కొంచెం నష్టం అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు నేను ఇది ఎనభై ఐదు వేలకు కొన్నా, మనకు ఇటుకు వచ్చేసరికి తొంభై పడ్డది. ఇప్పుడు మన లోకల్ అమ్మినా కానీ లక్ష ముప్పై లక్ష నలభై పోతుంది ఇది. ఇదేమో అరవై రెండు వేలకు కొన్నా నేను చింతామణి సంతలో. ఇప్పుడు మనకు తొమ్మిది పది లీటర్ పాలిస్తుంది, సాయంత్రం తొమ్మిది పొద్దుగాల పది చిల్లర ఇస్తుంది. ఇదేమో అరవై రెండే కొన్నా, అది కూడా సేమ్ చింతామణి. కాకపోతే ఇది లోకల్ బ్రీడ్ అంటారు కానీ ఇది మంచి ప్యూర్ ఇది. ఎందుకంటే అది తెల్ల కొమ్మలు ఉంటుంది దానికి, ఆ కొమ్ముల సెలక్షన్ చూసి నేను తీసుకున్నా. ఆవు తెల్ల కొమ్ము ఉందనుకో, బ్లాక్ ఆవు ఉండి తెల్ల కొమ్ము ఉందనుకో అది ఆటోమేటిక్ హై మిల్కింగ్ అది. ఇది తొంభై వేలు, ఇది కూడా పది లీటర్ పాలు వస్తుంది. ఇది యాభై ఐదు వేలే,
ఓకే. అంటే ఎన్నాళ్ళు అవుతుంది సార్ అది చెప్పండి?
అది టూ ఇయర్స్ ఆగు యాభై ఐదు వేలకు.
ఓకే. టూ ఇయర్స్. ఆహా!
ఇదేమో అరవై ఎనిమిది, ఇది కూడా సేమ్ ఒకటే డేట్లో తీసుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఇది అది ఇదేమో అరవై వేలు, ఇది కూడా పది లీటర్ ఇచ్చే పాలే.
హ్మ్. హ్మ్.
ఇది నా సొంతది ఇంటిది.
అవును.
ఇదేమో యాభై ఎనిమిది,
ఉమ్.
ఇది కూడా యాభై ఎనిమిది.
ఓకే. సరే, తక్కువ ఉన్నదంటే మీరు
ఇది త్రీ లాక్టేషన్, ఇది పన్నెండు లీటర్ మిల్కింగ్.
మ్మ్. అంటే మనకు ఎన్ని తల త్రీ కదా?
త్రీ.
ఓకే. అంటే జాతి కూడా చెప్పండి సార్.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్. ఇది ఇది కూడా త్రీ లాక్టేషన్.
ఉమ్. ఉమ్.
ఇది కూడా మనకు టెన్ లీటర్స్ మిల్క్.
టెన్ లీటర్స్ ఇస్తుంది.
ఇదేమో నేను పెంచుకున్న ఆవు మా మొదటిది.
ఉమ్. అంటే ఇది అన్నిటికంటే మనకు ఆ, ఎన్ని ఎన్ని ఆ, ఎన్ని ఈతలు పడింది ఇది?
ఇది ఆరు ఇది ఆరు ఇది ఆరు లీటర్ ఆరు లీటర్ వేస్తుంది డైలీ. ఇది త్రీ, ఇప్పుడు ఇంత త్రీ రెండు అయిపోయింది ఆల్రెడీ.
త్రీ.
ఇది కూడా టెన్ లీటర్స్ కవే.
ఉమ్.
ఇది ఫోర్ ఈత అయింది.
ఉమ్. ఓకే.
ఇది సెకండ్ అయిపోయింది ఇప్పుడు.
ఉమ్. సెకండ్ లాక్టేషన్ అయిపోయింది.
ఇది ట్వెల్వ్ థర్టీన్ లీటర్స్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా సెకండ్, ఇది కూడా ట్వెల్వ్ లీటర్స్ వస్తుంది.
ఉమ్. ఉమ్. అంటే స్వామి మీరు ఈ లాక్టేషన్ ఎంచుకుంటప్పుడు ఎట్లాంటిది ఎంచుకుంటారు మీరు?
మేము రెండు పండ్లది ఉంటే నాలుగు పండ్లది ఉంటేనే తీసుకుంటాం, ముదిరిన ఆవులు తీసుకోము.
ఆ. ఆహా. రెండు పనులే మూడు పనులే అయితే మళ్ళీ మీ దగ్గర ఎన్ని?
మూడు నాలుగు నాలుగు పండ్లు ఆరు పండ్లు అంతే.
ఆ.
మన ఏ ఎనిమిది పండ్లు అన్ని కడాలు కలిపినాయి అనుకో, ఆవులు ఎక్కువ కేర్ చేయమన్నట్టు తక్కువ తీసుకుంటాం.
ఉమ్. ఉమ్మ్. అంటే మళ్ళీ మీ దగ్గర ఎన్ని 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 సంవత్సరాలు ఉంచుకుంటారు మళ్ళా?
మనకు లైఫ్ ఉంటుంది మళ్ళీ.
ఉమ్.
ఇది త్రీ లాక్టేషన్, ఇదేమో ఫస్ట్ లాక్టేషన్.
త్రీ. ఓకే. ఉమ్.
ఇది ఫస్ట్,
ఉమ్. అంటే పాలు చెప్పండి స్వామి.
ఇది టెన్ లీటర్స్ ఇస్తుంది.
ఓకే.
ఇది టెన్ లీటర్స్.
ఉమ్. ఓకే రండి.
ఇదేమో ఇంకా ఈనలేదు, మేము నిన్న మొన్ననే తీసుకొచ్చినాం, టూ మంత్స్ అయింది.
ఆహా. ఓకే.
ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పారు.
ఆ.
మిల్కింగ్ అయితే ఫోర్టీన్ లీటర్స్ అని చెప్పారు, కానీ ఇంకా ఈనలేదు.
ఆహా. అంటే చ- కొంచెం ఇటు రండి స్వామి.
టూ మంత్స్ అయింది, ఇంకా ఈనలేదు. ఇది ఇంకో ఆల్రెడీ సంఖ చేస్తుంది, ఇంకో పది రోజులు అయితే ఈనే ఈనేస్తుంది.
ఉమ్. ఆహా. అంటే అంటే ఎక్కడ తీసుకొచ్చారు?
ఇది చింతమణి,
చింతామణి నుంచి తెచ్చారు. అంటే ఎంత అమౌంట్ ఎంత ఉంటుంది?
ఇది ఎయిటీ ఫైవ్ పడ్డది నాకు.
Eighty five. ఓకే.
ఎనభై ఐదు వేలు ఇప్పుడు అమ్మినా కానీ నీకు లక్ష నలభై లక్ష యాభై పోతుంది.
ఆ. అంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంత అని చెప్పారు?
ఇది ఫోర్టీన్ అని చెప్పారు.
ఓకే.
మనకు టెన్ ట్వెల్వ్ ఇచ్చినా చాలు స్వామి, ఎక్కువ అవసరం లేదు.
అవును.
ఇది మంచి బ్రీడ్ ఇది.
ఉమ్. ఉమ్హు. ఓకే. చెప్పండి సార్.
ఇది మన దొడ్లో పుట్టిన దూడలే ఇవి.
ఉమ్.
హెచ్ఎఫ్ మనం సెమన్ మాత్రం హెచ్ఎఫ్ వేయించినాం.
ఓకే.
ఇంకా అది
ఎంత ఎంత వేపిస్తారు స్వామి మీరు పర్సంటేజ్ ఇక్కడ హెచ్ఎఫ్?
ఏంది హెచ్ఎఫ్ అని ఇంకా మనకు సెమన్ అది అదే వస్తుంది స్వామి, పర్సంటేజ్ అని ఏం తెలియదు మనకు.
అంటే అంటే దీంట్లో ఫార్టీ సిక్స్టీ ఫిఫ్టీ అని అట్లా ఉంటాయి. ఆహా, సరే. అయితే ఇప్పుడు మీరు మీరు ఇక్కడ డెవలప్ చేసినవి ఉన్నాయి కదా స్వామి దూడలు, ఈ దూడలను మీరు ఎట్లా చూసుకుంటారు?
లే
అంటే మిల్క్ వదలడం కానీ?
ఇంకా మిల్క్ మిల్క్ అంటే డైలీ ఒక టైంకు టూ లీటర్స్ పాలు ఇస్తాం.
ఉమ్.
Daily four litres
Daily four litres ఇస్తారు.
ఒక త్రీ మంత్స్ దాకా ఇస్తాం.
ఉమ్.
ఆ తర్వాత ఇంకా మిగతా తినేస్తుంది, దాన పెట్టేస్తాం.
ఉమ్. అంటే ఇంకా వీటికి ఏమన్నా గోమార్లు అట్లాంటివి వస్తాయి, అట్లా ఏం చేస్తారు మళ్ళా?
ఇంకా మన సెట్లు అయితే గోమార్లు అయితే ఏం రావు, కాకపోతే అది దానికి నట్టల మందు మాత్రం వేస్తాం.
ఉమ్. ఆ, నట్టల మందు ఎన్ని నెలలకు అందిస్తుంటారు?
ఫర్ మంత్ ఇస్తాం, For month ఒకసారి.
Per month. ఓకే.
ఇంకా కొంచెం గ్రో అయినాక పెద్దగా అయినాక ట్యాబ్లెట్లు ఇస్తాం, నట్టల ట్యాబ్లెట్.
ఆ. అంటే అంటే అంతకు ముందుకు ఎట్లా అందిస్తారు?
అది లిక్విడ్ ఉంటుంది, లిక్విడ్ వేస్తాం.
ఆహా, ఓకే. ప- మరి గోళీలు అనేటివి అవి ఎప్పుడు ఇస్తారు మళ్ళా?
అది పెద్దగా అయినాక ఆ సైజ్ వచ్చినాక గోళీలు ఇస్తాం.
ఓకే.
మినిమం ఒక వన్ ఇయర్ దాటితే మనం గోళీలు ఇస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఎంత ఇది టూ మంత్స్ దూడ, ఇది టూ మంత్స్ దూడనే, రెండు నెలలవే.
ఆహా. రెండు నెలలవే ఇవి. ఓకే, అట్లా వెళ్ళండి సార్.
ఇగో ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్,
ఇవి. ఓకే.
ఇది ఐదు నెలలు అయ్యి.
ఉమ్. ఓకే. అంటే వీటికి మేత అనేది మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు వీటికి?
ఇప్పుడు సాయంత్రమే ఇంకా ఏముండదు, ఇక మధ్యాహ్నం దాన వేసేస్తాం రెండు గంటలకు, సాయంత్రమే ఇక మేత.
ఆ. ఆహా. అంటే వీటికి దూళ్ళ.
అన్నిటికీ అంతే.
ఓకే.
ఇది మన దొడ్ల పుట్టిన బయట కొనుక్కొచ్చింది కాదు.
వెనక అది ఉంది. అంటే ఇది ఎన్ని నెలలు చెప్పండి సార్?
ఇది నైన్టీన్ మంత్స్, పంతొమ్మిది నెలలు.
ఉమ్. ఉమ్.
ఇది ఇరవై నెలలు.
ఇరవై నెలలు. ఓకే. అంటే ఇవి మన
ఇది ఆల్రెడీ త్రీ మంత్స్ సుడి ఉంది, ఇది త్రీ మంత్స్ సుడి ఉంది.
ఉమ్. ఓకే. అంటే కొత్తగా మన షెడ్లో పుట్టి పెరిగిన దూళ్ళు ఉంటాయి కదా, ఆ, అదే వీటికి ఎన్ని నెలలకు ట్రై చేస్తారు మళ్ళీ సెమన్ వేయించడం అనేది?
మన సెట్లేవే ఇవి. అది ఆటోమేటిక్గా సిక్స్టీన్ ఎయిటీన్ మంత్స్ లోపల ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
ఉమ్. ఓకే. మొదటిసారి వచ్చినప్పుడు వేయిస్తారా?
వదిలేస్తాం వదిలేస్తాం రెండు సార్లు వదిలేస్తాం.
ఆ.
ఆ తర్వాత మంచి హైట్ పర్సనాలిటీ ఉంటే ఇప్పిస్తాం, ఇంకా కొంచెం డల్ వీక్ ఉంటే వదిలేస్తాం.
ఓకే. చెప్పండి. అన్ చెప్పండి.
ఇది నేను ఆవులు ఫస్ట్ తీసుకున్నప్పుడు నా కాడ చేతితో విండాలంటే చాలా ఇబ్బంది అవుతుండే.
ఉమ్.
ఇక ఎక్కడైనా బయటకు పోయినప్పుడు ఇక లేడీస్ ఉంటారు, ఇక వాళ్ళు పాలు వితకనికి చాలా ఇబ్బంది అవుతుండే. వాళ్ళే పితుకుతారని. ఇప్పుడు మాకేంటంటే టైంకి వస్తాం టైంకి రాము, ఎక్కువ వాళ్ళు విండాలి. ఇప్పుడు డైలీ యాభై లీటర్ పిండ, పూటకి యాభై లీటర్ విండాలంటే కష్టం అవుతుందని ఈ మిషన్ కొన్నాను నేను.
ఉమ్.
ఒక్కొక్క నాడు కరెంట్ వెళ్ళిపోతుంది, కరెంట్ పోయినాడు ఇంకా చాలా ఇబ్బంది అవుతుందని ఇంకా ఈ మిషన్ కొన్నాం.
ఉమ్. ఉమ్.
ఇంకా మిషన్తో ఇంకా సు సులువుగా అవుతుంది, మనం గంట చేసే పని హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది.
ఓకే. ఈజీగా అయిపోతుంది. అంటే ఏ- ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు యూజ్ చేయబట్టి?
ఇది త్రీ సి త్రీ ఇయర్స్ అవుతుంది.
Three years. అంటే అప్పటి నుంచి ఎట్లా పనిచేస్తుంది మీకు?
బాగానే ఉంది, దానివల్ల ఇదేం ప్రాబ్లం లేదు.
ఉమ్. అంటే దానికి ఎంత ఖర్చు పెట్టారు?
నేను అప్పుడు సెకండ్ హ్యాండ్లో కొన్నా స్వామి, ఇరవై రెండు వేలకే కొన్నా.
సెకండ్ హ్యాండా? ఓకే. ఉమ్.
సో ఇప్పుడు దానికి కాస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్ ఉండే, నేను ట్వంటీ టూ థౌజండ్కే కొన్నా.
ఉమ్. ఉమ్మ్.
కాకపోతే మనకు కొత్త క్యాన్ ఇచ్చిర్రు, అన్ని కొత్తగా ఇచ్చిర్రు.
ఉమ్.
ఖాళీ ఒకటి మిషన్ మాత్రం పాతది ఇచ్చిర్రు, మోటార్ మిషన్.
ఓకే. అంటే ఇది ఎట్లా మనకు ఎట్లా రన్ అవుతుంది? ఎంత ఉండాలి కరెంట్ మనకు?
కరెంట్ త్రీ పీస్ ఉంటుంది స్వామి, Three piece current.
త్రీ ఫేస్కి నడుస్తుంది. Okay.
దీంట్లో మాత్రం పత్తి చెక్క, గోధుమ పొట్టు, సోయా పొట్టు, మక్క, బిస్కెట్ దానా, ఈ ఐదు రకాల దానాను పొద్దుగాల ఏడు గంటలకే పెట్టేస్తాం. ఏడు గంటలకు నానబెట్టేసి సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటలకు మళ్ళీ దాన పెట్టేస్తాం ఆవులకు. మళ్ళీ నా ఈవినింగ్ నానబెట్టి మళ్ళీ morning seven o'clock six o'clock అట్లా వేసేస్తాం.
అంటే స్వామి ఈ దానా అనేది మీరు ముందు ఇస్తారా తర్వాత ఇస్తుంటారా?
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే సాయంత్రం పాలు పిండే టైంకి దాన వేస్తారు. మేమేందంటే మధ్యాహ్నమే ఇచ్చేస్తాం, ఎందుకంటే మాకు టైం సేవ్ కానీ.
ఓకే.
ఇప్పుడు సాయంత్రం అయితే నాలుగు గంటలకు వస్తారు, హడావిడి చేస్తారు, పెండలు లేపాలి, దాన్ని వేయాలి, పాలు పిండాలి, మళ్ళీ పా నీళ్ళు పోయాలి అని టెన్షన్ ఉంటుంది మేత వేయాలని. ఇప్పుడు మేము మధ్యాహ్నం వేసినాం అనుకో అన్నీ మనకు సులువుగా అయిపోతుంది,
ఓకే. అంటే మధ్యాహ్నం వేయడానికి అదే కారణం.
టైం సేవ్ అవుతుంది. అదే కారణం. ఇంకోటి మనకు ఆవులకు కూడా మంచి ఇది ఉంటుంది, ఎందుకంటే
టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటికి కూడా కొంచెం అరిగే.
అరిగే అవకాశాలు ఉంటాయి
అవును. ఓకే.
అట్లా. ఇప్పుడు సాయంత్రమే మేత పెట్టి దాన అప్పుడప్పుడే పెట్టేస్తే అవి సరిగా తినవు, దానివల్ల డయాక్సిన్ సరిగా కాదు, దానివల్ల కొన్ని ప్రాబ్లం కూడా వస్తాయి.
ఓకే.
ఈ మ్యాట్ అనేది మేము ఒక మ్యాట్ వచ్చేసి మూడు వేల ఒక వంద పడ్డది నాకు Three years back.
Okay. Three years back.
ఇప్పుడు కూడా అదే రేట్ ఉంది, వంద రెండు వందలు డిఫరెంట్ ఉంది అంతే.
అంటే మొత్తం ఎన్ని ఉంటాయి మ్యాట్స్ ఇక్కడ?
ఇది టెన్ మ్యాట్స్ ఉన్నాయి.
అంటే ఇట్లా మీరు వేసుకోవడం ద్వారా మీకు ఎట్లా ఉంది?
ఇప్పుడు ఇదైతే మనకు చాలా అనుకూలంగా ఉన్నాయి. బెడ్ జారడం కానీ అట్లాంటిది ఏముండదు. ఇది ఇది వేస్తే ఏంటంటే ఆవులకు చాలా సేఫ్ ఉంటుంది, పండుకోవడానికి కానీ లేవడానికి కానీ. ఇప్పుడు మేము పెండ వేసేటప్పుడు ఇట్లా గుంజుకుంటే వచ్చేస్తుంది, ఖాళీ నీళ్ళు కొట్టేస్తే వెళ్ళిపోతాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమన్నా చేంజ్ అయిందా ఈ మ్యాట్స్లో? అంటే
దానివల్ల పొదుగు వాపు అనేది తక్కువ వస్తుంది. ఈ బెడ్ వల్ల ఏంటంటే మనకు పొదుగు వాపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి, దీనివల్ల తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇది మ్యాట్లు అనేది మొత్తం క్లీన్ అయిపోతుంది కదా స్వామి, ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోతుంది. దీంట్లో ఏంటంటే బ్యాక్టీరియా అనేది ఎక్కువ ఉంటుంది, ఈ మ్యాట్లో ఉండదు.
అవును
దానివల్ల మనకు అది కూడా ఒక సేఫే.
అవును.
ఫార్టీ బ్యాగ్స్ వస్తాయి నెలకు, నలభై బ్యాగులు వస్తాయి నాకు, నలభై బ్యాగులు.
ఓకే, ఇప్పుడు చెప్పండి. నలభై నలభై బ్యాగులు. అంటే ఈ నలభై బ్యాగులలో <clears throat> ఏమేమి ఉంటాయి, ఏమేమి దానా ఉంటాయి?
అదే రకాలు గోధుమ పొట్టు, అది సోయా, ఇది బిస్కెట్, మక్క, పత్తి చెక్క.
ఓకే. ఒక్కసారి ఏమన్నా రేట్ ఐడియా ఉందా స్వామి?
ఇప్పుడు రేట్ అంటే ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, ఇది సెవెన్ హండ్రెడ్, ఇదేమో సెవెన్ ఫిఫ్టీ, ఇదేమో లెవెన్ హండ్రెడ్.
లెవెన్ హండ్రెడ్ అంటే కేజెస్ ఎంత ఉంటాయి ఇవి?
ఇది ఫిఫ్టీ కేజెస్, అది ఫార్టీ ఫైవ్, అది ఫార్టీ, ఇదేమో ఫిఫ్టీ, అది ఫిఫ్టీ.
అంటే ఫిఫ్టీ కేజెస్కి అంత రేటా? ఆహా.
ఇది బిస్కెట్, ఇదైనా బాగుంటుంది. దీంట్లో బెల్లం కానీ స్వీట్ కానీ అన్నీ ఉంటాయి. అందుకోసం మేము స్వీట్ ఎక్కువ యూజ్ చేయం, బెల్లం.
అంటే నేను బిస్కెట్ అంటే ముక్కల్లాగా ఉంటుందేమో అనుకున్నాను.
లే లే ఇదే చూర.
బిస్కెట్ వేస్టేజ్ అది.
ఓకే. ఆహా.
మంచి క్రీమ్ బిస్కెట్లు కానీ అవి
ఓకే ఓకే.
ఇట్లా వస్తుంది. తీసుకున్నా ఒక ఫోర్ మంత్ అవుతుంది తీసుకొని.
ఉమ్.
ఇంతకుముందు పాత మిషన్ ఉండే, అది దాంతో టైం ఎక్కువ అవుతుందని దీన్ని తీసుకున్నా. ఇది కూడా బాగానే మూడు బ్లేడ్లు, అది ఫైవ్ హెచ్పి మోటరా.
ఉమ్.
ఇది ఫిఫ్టీ థౌజండ్ పడ్డది నాకు సంతాపూర్లో.
ఫిఫ్ ఓకే. అంటే మీకు ఎంత టైం పడుతుంది దీంతో పట్టుకోవడానికి?
ఇప్పుడు ఒక నేను ఒక ఎనిమిది పది మోపులు తెస్తా, వట్టి చొప్ప కూడా అన్నిటి కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది.
ఉమ్. ఓకే.
ఎంత పెట్టినా ఇక కుట్టి పట్టేస్తుంది.
ఉహు. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయా?
ఆ ఒక ప్రాబ్లమ్స్ అయితే ఏం లేదు, మిషన్ అయితే బెస్ట్ ఉంది.
ఉమ్.